Varun Tej, Sai Pallavi జంటగా నటించిన చిత్రం Fidaa. శేఖర్ కమ్ముల దర్శకుడు. గత శుక్రవారం విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను రాబడుతోంది. చిత్రం చూసిన వారంతా Sai Pallavi నటనకు Fidaa అయిపోతున్నారు. తెలంగాణ యాసలో ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఎంతో హాయిగా చాలా అందంగా కనిపించింది పల్లవి. అంతేకాదు, ఆ సినిమాలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా కనిపించింది. ఆ సినిమాలో Sai Pallavi గదిలో పవన్ కళ్యాణ్ ఫొటోస్ ఉంటాయి. తెరపై పవన్ కళ్యాణ్ ప్రస్తావన వస్తే ఫ్యాన్స్ ఎలా హంగామా చేస్తారో తెలుసు కదా. ఈ హంగామా Sai Pallavi కి కూడా తెలిసొచ్చింది. దీని గురించి Sai Pallavi చెబుతూ, ఇందులో నేను పవన్ కళ్యాణ్ అభిమానిని. ఆ పాత్ర కోసం గబ్బర్ సింగ్ సినిమా చూసా. Fidaa సినిమాలో ఓ సన్నివేశంలో ప్రేక్షకులు ఒక్కసారిగా థియేటర్లో ఈలవేయడం చూసి షాక్ అయ్యాను. నా గురించి వేశారా, పవన్ కళ్యాణ్ గురించి వేశారా అని కాసేపు ఆలోచించా. ఆయన గురించే అని తర్వాత అర్థమైంది అని నవ్వేసింది Sai Pallavi.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.